Hello hi friends, Bigg Boss season 8 updates. బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ సందడి మళ్లీ షురూ కానుంది. ఇప్పటికే 7 సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న ఈ సెలబ్రిటీ గేమ్ షో తర్వాతి సీజన్ను ప్రారంభించేందుకు స్టార్ మా రెడీ అవుతోంది. గత సీజన్లను మించి ఉండేలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్తో బిగ్ బాస్ సీజన్ 8ను ప్రారంభించేందుకు చకాచకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అన్నీ అనుకున్నట్లు జరిగితే సెప్టెంబర్ 1 లేదా 8వ తేదీ నుంచి ఈ బుల్లితెర రియాలిటీ షోను ఆఫీషియల్గా లాంచ్ చేయనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై ఆగస్ట్ నెలాఖరులోపు ఫుల్ క్లారిటీ రానున్నట్లు సమాచారం. మరోవైపు బిగ్ బాస్ సీజన్కు సంబంధించి కంటెస్టెంట్స్ను ఎంపిక చేసే పనిలో నిర్వాహకులు బిజీగా ఉన్నారు. ఇప్పటికే కొంతమంది సెలబ్రిటీలను ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి సోషల్ మీడియా ఇన్ఫ్లూయెన్సర్లు, టీవీ స్టార్స్తో పాటు కొందరు సినిమా నటీనటులు కూడా కంటెస్టెంట్స్గా తీసుకురానున్నారని టాక్. ఇటీవలే శశి మథనం తెలుగు వెబ్ సిరీస్తో ఆకట్టుకున్న సోనియా సింగ్ బిగ్ బాస్ హౌస్లోకి కంటెస్టెంట్గా అడుగు పెట్టనున్నట్లు సమాచారం. అలాగే ప్రముఖ యూట్యూబర్ నేత్రతో పాటు ఆమె మాజీ భర్త వంశీ కూడా బిగ్ బాస్ 8లో పాల్గొనే అవకాశముందని ప్రచారం జరుగుతోంది. ఇక గత బిగ్ బాస్ సీజన్లో జబర్దస్త్ నుంచి ఒక్కరు కూడా హౌస్లోకి రాలేదు. అయితే ఈసారి మాత్రం జబర్దస్త్ నుంచి ఒకరు లేదంటే ఇద్దరు ఆర్టిస్టులు బిగ్ బాస్లో కనిపించనున్నారట. నరేష్, రియాజ్, కిరాక్ ఆర్పీ, బుల్లెట్ భాస్కర్ల పేర్లు ఈసారి ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరితో పాటు బంచిక్ బబ్లు, రీతూ చౌదరి, సురేఖ వాణి కూతురు సుప్రిత, యూట్యూబర్ నిఖిల్ విజయేంద్రసింహ, బర్రెలక్క, కుమారి ఆంటీ, వేణుస్వామి, హారిక జోడి బిగ్ బాస్లో సందడి చేయబోతున్నట్లు తెలుస్తోంది. విష్ణుప్రియతో పాటు హేమ, రాజ్ తరుణ్ కంటెస్టెంట్స్గా ఎంట్రీ ఇచ్చే అవకాశముందని తెలుస్తోంది. వీళ్లలో ఎంతమంది వస్తారు ప్రారంభం వరకు ఆగాల్సిందే. Friends, please subscribe, like, comment.